చలికాలంలో రోగనిరోధక శక్తి అనేది నెమ్మదిస్తుంది. దీనివల్ల చాలా మంది దగ్గు, జలుబు, జ్వరం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. ఈ సమయంలో ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తినటం వల్ల శరీరానికి మేలు కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. చలికాలంలో చలి తీవ్రత అధికంగా ఉంటుంది. ఈ సమయంలో వేడివేడి ఆహార పదార్థాలు తీసుకోవటం చాలా మంచిది. దీనివల్ల శరీరం వెచ్చగా ఉంటుంది. చలికాలంలో ఆరోగ్యకరమైన సూప్లు తీసుకోవటం మంచిది. అందులోనూ కూరగాయలు, మాంసం లేదా పప్పులు వంటి పదార్థాలతో చేసిన సూప్లు శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి సహాయపడతాయి. వీటితో పాటు అన్నం, రొట్టె, బంగాళదుంపలు వంటివి శరీరానికి శక్తినిస్తాయి. పాలు, పెరుగు, జున్ను వంటివి కాల్షియం, ప్రోటీన్ల పోషకాలను కలిగి ఉంటాయి. ఇవి జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. బాదం, జీడిపప్పు, చియా సీడ్స్ వంటి ఆరోగ్యకరమైన కొవ్వులు ప్రోటీన్లను అందిస్తాయి. వీటిని ప్రతిరోజు తినటం మంచిది. చలికాలంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు విటమిన్ సి కలిగిన ఆహార పదార్థాలు తీసుకోవటం మంచిది. అందులో ఆరెంజ్ ఒకటి. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో పాటు ద్రాక్ష తీసుకోవటం మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరాన్ని రక్షిస్తాయి. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు పసుపు కలిపిన పాలు తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పాలకూర, బచ్చల కూర వంటి ఆకుకూరలు విటమిన్లు, ఖనిజాలు శరీరానికి అందుతాయి.